మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించాలని కోరుకుంటూ మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ అన్ని భాగ్యాల కంటే ఆరోగ్యం మహాభాగ్యం అనే సూత్రం చిన్నప్పటి నుంచి వింటున్నాం. అదే ఆరోగ్యం కొరకు ప్రజలు అవస్థపడుతూ ఎన్ని రకాల ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నా కొన్నిసార్లు అనారోగ్య పంచుల్లోకి వెళ్ళటం, వేదన కలవరం ముంచెత్తినట్టుగా కనపడుతూనే ఉంటుంది. అయితే ఒక మాట మీతో చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటంటే, మీకు ఆరోగ్యం, సర్వ శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పే ఒక వాక్యాన్ని ఈ పరిశుద్ధ గ్రంథంలోంచి మీకు చదివి వినిపించాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటంటే సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై రెండో వాక్యంలో ఇలాగ రాయబడి, అవి దొరికిన వారికి జీవమును సర్వ శరీరమును ఆరోగ్యమును ఇచ్చును. ఏమిటవి? ఏది దొరికితే నీ జీవితానికి ఆరోగ్యం, నెమ్మది, క్షేమం ఉంటుందంటే పైన రాశాడు కదా, నా కుమారుడా నా మాటలు ఆలకించుము, నా వాక్యమును నువ్వు చెవియొగ్గుము, వాటి నుంచి తొలగిపోబాకు. దేవుని మాటట నీ ఆరోగ్యానికి మూలమట. బైబిల్లో రాసింది, దేవుని మాట జీవం కలిగింది, దేవుని మాట ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. ఆ మాటలట హృదయం నుంచి పోకుండా, నీవు దారి తప్పకుండా ఆ వాక్యాన్ని కాపాడుకోవాలి. బాగా ఆలకించండి. దేవుని వాక్కు నీ దేహానికి హాని చేసే కొన్ని వస్తువులను నిషేధిస్తూ వచ్చింది. మత్తుపానీయుల్లాగా త్రాగకండి అని, అది నీ దేహాన్ని చెరుపుతుంది అని రాశాడు. మరి దేవుని మాట వింటే ఆ శరీరం త్రాగుడు వల్ల నాశనం కాదుగా. మరొకసారి రాసి ఉంది ఏమిటంటే, నీ దేహమును దేవుడిచ్చినది అని గ్రహించి దాన్ని విచ్చలవిడిగా వాడుకోబాకు అంటాడు. మన వాళ్ళు దేహం మనది, మన కోరికలు మన ఇష్టం అంటూ ఆ దేహంతో విచ్చలవిడిగా వ్యవహరించాక భయానకమైన రోగాలు వస్తూ ఉంటే, ఆ తర్వాత ఇంట్లో నెమ్మది ఉండక అది పిల్ల పిల్ల తరణ పాకుతుంటే వేదనగా ఉంటుందిగా. ఈరోజు సేవకుడిగా చెప్పగలిగిన మాట, మనం ఎందుకు బైబిల్ చదవాలి అంటే, ఈ వాక్యం మనకు నెమ్మదిని, క్షేమాన్ని, నడవలసిన మార్గాన్ని, ఇది సత్యం, ఇది వాస్తవం అంటూ వివరంగా చెబుతూ ఉంది. మరి అట్లాంటప్పుడు ఆ మాటలు మనం జాగ్రత్తగా వినాలిగా. బైబిల్లో ఉందిగా.
నీ వ్యక్తిగత జీవితంలో అదిగో అపహాసకులు పోయే మార్గాన వెళ్ళబాకు, పరిహాస పాలవుతావు, అపహాస పాలవుతావు అని అంటున్నాడు కదా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా అది నీవు తినకు, అది నీ క్షేమం కాదు అని చెప్పి. మరి అట్లాంటప్పుడు మనుషులు చేసేది వద్దన్న పనులు చేసి దేహానికి అనారోగ్యాన్ని తెచ్చుకుంటూనే ఉన్నారుగా. ఇక్కడ అంటాడు, నా వాక్యమునకు చెవియొగ్గు. ఎప్పుడైతే దేవుని వాక్యం జీవం కలిగింది, అది సర్వసత్యం మనకు బోధిస్తుంది. ఆ మాట ప్రకారం మనం ఎప్పుడైతే అడుగులు వేస్తామో నీ దేహం ఆరోగ్యంగాను కుటుంబం క్షేమంగా ఉంటుంది. దేవుని వాక్యం దీపం లాంటిది, దేవుని వాక్యం మార్గం లాంటిది, దేవుని వాక్యం దిద్దుకునే అర్థంలాగా ఉంటుంది. అది నీ జీవితానికి ఎన్ని గొప్ప మేలు చేయాలో అన్ని చేస్తుంది. కనుక దేవుని మాటను ఎంతగా పాటించి వాక్యానుసారంగా జీవిస్తావో నీ ప్రాణాత్మదేహాలో క్షేమం ఉంటుంది, నీ ఆత్మ క్షీణించదు, మనసు క్షోభిస్తూ వేదన పడుతూ అయ్యో నా పరిస్థితి ఇలా అయిపోయింది, చేయకూడని పని చేస్తావు, దాని నష్టం వస్తుంది. మనిషి ఎంత వేదన పడతాడో తెలుసా? అనవసరంగా ఈ పని చేశాను, దానివలన ఇంకా ఇంకా నేను దిగులు పడుతున్నాను, ఇంకా ఏడుపు తగ్గట్లేదు, ఇంకా దాన్ని చూస్తేనే నా కన్నీళ్ళు వస్తున్నాయి అంటున్నారుగా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాక ప్రియ దేవుని బిడలారా, జీవవాక్యమైన దేవుని మాట వినండి, చదవండి, దాని ప్రకారం నడవండి. మీ దేహానికి ఆరోగ్యం, మీకు జీవం. అన్నిటికంటే దేవుని వాక్యం వింటే నడిస్తే సమస్త జనుల కంటే మీరు హెచ్చుగా ఉంటారు, హెచ్చిస్తాను అన్నాడు. ఆ కృప ఈ మాటల ద్వారా మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమముడిన ప్రభు వందనాలయ్యా. బిడను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి కుటుంబాల కుటుంబాలకు ఆరోగ్యంగాను తలగా ఉండడానికి కార్యం చేసి మహిమ పొందుమని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యాలతో బిడ్డలను దీవించండి. ఐక్యత, సమాధాన, సంతోషం కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.